Hello hi welcome to Vallika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ టిఫిన్లోకి అయితే ఇంకా టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా అందుకోసం అని చెప్పి పచ్చిమిర్చి, టమాటాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసి వేయించేసాను. వేయించి మిక్సీ అయితే పట్టేసానండి. ఇంకా దాంట్లోకి అయితే ఇప్పుడు తాలింపు అయితే రెడీ చేస్తున్నాను. అదే ప్యాన్లో అయితే ఇంకా కొంచెం పచ్చి ఎండుమిర్చి, అలాగే పచ్చెనపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయ అయితే వేసి వేయి వేయించుతున్నాను. నేను ఎప్పుడైనా సరే ఇంకా చట్నీకి ఏ ప్యాన్లో అయితే వేపుతానో ఇంకా అదే ప్యాన్లో అయితే తాలింపు అయితే వేస్తానండి. ఇంక ఇప్పుడు కూడా అదే ప్యాన్లో అయితే తాలింపు అయితే వేస్తున్నాను. ఇదిగోండి. ఇంకా మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం అనమాట ఇలా చేయడం వల్ల. కొబ్బరి ఉంటే చాలా బాగుంటుంది. కొబ్బరి లేదని చెప్పి నేను వేపిన శనగపప్పు అయితే వేసి చేశాను. ఇంకా నిన్న నైట్ అయితే దోశల పిండి అయితే ఆడానండి. ఇంకా ఇదైతే బయట అయితే పెట్టాను, పులిస్తే బాగుంటుంది కదా అని చెప్పి. అది ఇంకా పొంగుతుంది కదా, దాని కింద అయితే ఒక ప్లేట్ అయితే పెట్టానండి. ఇంకా పొంగినా సరే కింద ఉంటుందని చెప్పి ఇంకా కింద అయితే ఒక ప్లేట్ అయితే పెట్టాను. ఇంకా కావలసినంత తీసుకొని మిగతాది అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా దోశల పిండిలోకి అయితే కొంచెం సాల్ట్ అయితే వేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది బాగా కరిగే వరకు ఈ విధంగా అయితే కలిపాను. ఇప్పుడు దోశల పెనం అయితే పెట్టానండి. అది బాగా వీటెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ రాసి అలాగే కొంచెం వాటర్ అయితే వేసాను. అప్పుడైతే దోశలు అనేవి బాగా వస్తాయండి. లేదు అంటే సరిగ్గా రావు. మనం వేసే ఫస్ట్ దోశ అయితే సరిగ్గా రాదు కదా. ఇంక ఈ విధంగా చేయడం వల్ల దోశ అనేది బాగా వస్తుంది. అలాగే రాకపోతే ఒక ఉల్లిపాయ అయినా సరే ప్యాన్ పైన రాయడం వల్ల దోశలు అనేవి బాగా వస్తాయి. ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. పిల్లలకైతే ఇచ్చేసానండి. పిల్లలు తినేశారు. ఇంకా మేము కూడా తినేసిన తర్వాత ఇంకా వంట అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా నిన్న నైట్ అయితే చారు అయితే పెట్టానండి. ఇంకా చారు అయితే ఉంది. ఇంకా దాంట్లోకి అని చెప్పి దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా దొండకాయ ఫ్రైకి అయితే ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి తాలింపు సరుకులు అయితే వేసి వేయించుకుంటున్నానండి. ఇంక ఈలోపు దొండకాయ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. దొండకాయ ముక్కల్ని ఫస్ట్ ఈ విధంగా అటు ఇటు తీసేసిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను. ఎందుకు అంటే చెప్తాను చూడండి. దాని పక్కనే కనిపిస్తుంది కదా బౌల్ టైపు, ఇంకా అది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. టైం అనేది చాలా తక్కువ పడుతుంది ఉల్లిపాయలు అవి కట్ చేసుకోవడానికి. చాలా చాలా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కల కింద ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఇంకా నేను దాంట్లో అయితే వేసి ఇది ఉంది కదా, దీన్ని దానికైతే అటాచ్ చేసి మూత అయితే పెట్టుకోవాలి.
చాలా చాలా టైం అనేది కలిసి వస్తుందండి. అలాగే చేపల కూరలోకైనా దేంట్లోకైనా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా లాగ లాగాలి. ఈ విధంగా లాగడం వల్ల ఉల్లిపాయలు ఉల్లిపాయలైనా ఏవైనా సరే చిన్న చిన్న ముక్కల కింద కట్ అయిపోతాయి. నేను ఇక్కడ ఓ పక్కన చూసారా, ఈ విధంగా అయితే కట్ అయిపోయినాయి అనమాట, చిన్న చిన్న ముక్కల కింద. చాలా షార్ప్గా ఉంటుందండి. ఇంకా కట్ చేసిన ముక్కల్ని దీంట్లో అయితే వేసేసాను. ఇంక ఇప్పుడు మొత్తం దొండకాయ ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఉల్లిపాయ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ జస్ట్ ట్రై చేశాను అంతే. ఇంక ఉల్లిపాయ ముక్కలను కూడా అయితే వేసి వేయించుకోవాలి. దొండకాయ ఫ్రైలోకి ముందుగా అయితే వేయకూడదు, కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసుకోవడం వల్ల బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే కారం సాల్ట్ అయితే వేసి వేయించుకోవాలి కదండి. కారం ఆప్షన్ అనమాట, నచ్చితే వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. ఇక్కడ నేనైతే కారం అయితే వేస్తున్నాను. ఇక చూసారా చక్కగా ఉంది కదా. ఇంకా దీంట్లో కొబ్బరి వేసినా సరే బాగుంటుంది. అలాగే ఓ పక్కన అయితే రైస్ అయితే పెట్టానండి. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా చేప ముక్కలు అయితే వేయించమన్నారని చెప్పి చేప ముక్కలు అయితే వేయిస్తున్నాను. ఇంకా దీంట్లోకి అయితే ముందుగా మసాలా అయితే కలిపి అయితే పక్కన అయితే పెట్టుకున్నానండి. ఏమేమి వేసాను అంటే కొంచెం పసుపు, అలాగే కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ అయితే వేసాను. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ముక్క అనేది పట్టదండి, ఈజీగా అయితే వేగుద్ది, అలాగే బాగుంటుంది కూడా. ఇంక ఈ విధంగా కలిపి పక్కన అయితే పెట్టుకున్నాను. మనం కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే బాగానే ఉంటుందండి. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల. ఇంకా స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి ఇంకా ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. అలాగే లాంగ్ వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులైతే అయ్యిందండి. ఇంకా అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా చేప ముక్కలను అయితే ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా కింద అనేది పట్టట్లేదు. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చాలా తక్కువ అయితే వేసాను కదండి, పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల. ఇంక ఇప్పుడు ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇంకా మా పిల్లలకైతే ఇంకా భోజనం అయితే తినిపించానండి. ఎప్పుడెప్పుడు అవుతుందా అని చూస్తున్నాడు మా అబ్బాయి అయితే. అదేవిధంగా సెకండ్ టైం కూడా అదే విధంగా అయితే వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.